ఎస్ రవి, మొత్తానికి సోషల్ మీడియాకి సంబంధించి
రైట్ సతీష్, ఇది నేపాల్లో సోషల్ మీడియాపై నిషేధం ఎత్తివేయటంతో ఒక పక్క ఆ ప్రభుత్వం అయితే మాత్రం అక్కడ కాల్పులు జరిపింది. దీంట్లో చాలామంది అంటే కొంత ఒక 20 మంది దాకా అక్కడ చనిపోయినట్లు తెలుస్తుంది. అసలు ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూద్దాం.
ఎస్ దానికి సంబంధించి ఆల్రెడీ నిషేధం ఎత్తేస్తుంది.
అవునవును,
ఈ రోజు నిన్న చాలా భారీ ఎత్తున ఆందోళన కొనసాగాయి కాబట్టి నిషేధం ఎత్తేస్తుంది.
రైట్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూద్దాం.
అసలు దేనికో డీటెయిల్స్ చూద్దాం.
నేపాల్లో సోషల్ మీడియాపై నిషేధం ఎత్తివేసింది అక్కడ ప్రభుత్వం. కాఠ్మండ్లో నిరవధిక కర్ఫ్యూ విధించారు. హింసకు బయటి వ్యక్తులే కారణమని ప్రధాని ఓలీ అన్నారు. ఆందోళనలో ఇప్పటి వరకు 19 మంది మృతి చెందగా మరో 300 మందికి పైగా గాయాలయ్యాయి. నేపాల్లో సోషల్ మీడియాపై నిషేధం ఎత్తివేసింది అక్కడ ప్రభుత్వం. కాఠ్మండ్లో నిరవధిక కర్ఫ్యూ విధించారు. హింసకు బయటి వ్యక్తులే కారణమని ప్రధాని ఓలీ అన్నారు. ఆందోళనలో ఇప్పటి వరకు 19 మంది మృతి చెందగా మరో 300 మందికి పైగా గాయపడ్డారు. మొత్తానికి నేపాల్లో జరిగిన పరిణామాలకి అక్కడ హోంమంత్రి కూడా రాజీనామా చేశారు. దాదాపు 19 మంది మృతి చెందారు. ఇక్కడ బయట వ్యక్తులే కారణమని చెప్పేసి అక్కడ ఓలీ ఆయన స్పష్టం చేయడం జరిగింది. 300 మందికి పైగా గాయాలైనట్లు తెలుస్తుంది. దీనిపై మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కళ,
రవి, దాదాపు ఏదైతే నేపాల్ ఘటన విద్యార్థుల నిరసనలతో మొత్తము నిన్నటి నుంచి కూడా హోరెత్తినటువంటి సందర్భం. దాదాపు ఇప్పటి వరకు కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం 18 మంది యువకులు అంటే మృతి చెందినట్లు, దాదాపు 431 మంది క్షతగాత్రులని చెప్పవచ్చు. కొంతమంది చాలా ఇప్పటి వరకు కూడా కొంతమంది కొంత క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నట్లు కూడా సమాచారం అందుతుంది. ఒక్కసారిగా దాదాపు గతములో జరిగినటువంటి నిరసనల కన్నా కూడా పెద్ద ఎత్తున కూడా విద్యార్థులు ఒక్కసారిగా కూడా ఎటువంటి అంటే ఏ రాజకీయ పార్టీ సపోర్టు లేకుండా నిరసనలు తెలిపినటువంటి ఉద్యమం అని చెప్పవచ్చు నేపాలి.
ఇక్కడ మనకు జెన్ జెడ్ అన్నటువంటిది యువకులు ఒక గ్రూపుగా ఏర్పడి చేసినటువంటి యుద్ధం, ఒక ఉద్యమం అని చెప్పవచ్చు. దాదాపు 1997 నుంచి 2012 వరకు ఎవరైతే ఈ సంవత్సరంలో పుట్టినటువంటి యువకులు, యువతి యువకులు కలిసి చేసినటువంటి ఉద్యమము, దీన్ని ఒక జెన్ జెడ్ అన్నటువంటిది పేరు పెట్టడం జరిగింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు తెలుపుతూ ప్రతిదాన్ని కూడా సోషల్ మీడియా వేదికగా కూడా దాన్ని పోస్ట్ చేస్తూ ఎప్పటికప్పుడు కూడా ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టిస్తున్నటువంటి జెన్ జెడ్ ఏదైతే యూనియన్ అనుకోవచ్చు, ఒక ఉద్యమం అనుకోవచ్చు, యువతి యువకులు దాదాపు 97 నుంచి 12 మధ్యలో పుట్టినటువంటి ఈ సంవత్సరంలో పుట్టినటువంటి యువకులు అయితే వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఏదైతే గ్రూప్ని ప్రభుత్వానికి మాత్రము ఎప్పటికప్పుడు కూడా వ్యతిరేకత వస్తున్నటువంటిది. దీన్ని అణిచివేత కొరకు దాదాపు గతంలో కూడా ఏదైతే సోషల్ మీడియా వేదికగా వీళ్ళందరినీ కూడా అంటే ఒక దీనికి సంబంధించినటువంటిది ఒక వెబ్సైట్లో కూడా అప్లై చేయడం ఇదంతా కూడా చెప్పడం జరిగింది. కానీ ఎక్కడా కూడా వారికి ఒక 7 రోజుల గడువు కూడా ప్రభుత్వం ఇచ్చింది. కానీ ఎక్కడ వాళ్ళు దీనిని అంటే గ్రూప్స్కి సంబంధించినటువంటి అంశాలను కూడా ఎక్కడ వెబ్సైట్లో కూడా నమోదు చేసుకోకపోవడము, 3వ తేదీ ప్రభుత్వం ఏదైతే 7 రోజుల గడువు ఇచ్చిందో దాని గడువు ముగియడంతో వెంటనే దాదాపు 26 ఏదైతే గ్రూప్స్కి సంబంధించినటువంటి అంటే వాట్సాప్ అనుకోవచ్చు, తర్వాత ఏదైతే సోషల్ మీడియాకు ఉన్నటువంటి అంశ అనేక అంటే మనకు వెబ్సైట్స్ కానీ, తర్వాత వాట్సాప్ గ్రూప్స్ కానీ, తర్వాత ఇక్కడ మనకు చిట్ చాట్స్కి సంబంధించినటివి చాలా యూత్కి సంబంధించినటువంటి వాటి అన్నిటినీ కూడా 26 అంశాల అంటే 26కి సంబంధించినటువంటి సోషల్ మీడియా వేదికలను బ్యాన్ చేయడం జరిగింది. ఒక్కసారిగా దాదాపు 12,000 మందికి పైగా కూడా ఒక్కసారిగా పార్లమెంట్ ఆవరణకు సంబంధించినటువంటి ఆవరణలో మొదటి గేటు, రెండవ గేటును తోసుకొని పార్లమెంట్ ఆవరణలో నిరసనలు, ఒకవైపు పోలీసుల లాఠీ చార్జు, తర్వాత ఫైరింగ్, ఇలాంటి అంటే ఈ నిరసనలో ఒక 12 ఏళ్ల చిన్న పిల్లోడు కూడా మరణించాడు అంటే ఎంత వ్యతిరేకత ప్రభుత్వం పైన అనుకోవచ్చు, ఎంత అక్కడ సోషల్ మీడియాకు వాళ్ళు యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు, సోషల్ మీడియా మీద వాళ్ళు ఎంత డిపెండ్ అయ్యారు అన్నటువంటిది ఇక్కడ మనము ఒక ముఖ్యమైనటువంటి అంశం అని చెప్పవచ్చు. అయితే దీన్ని బ్యాన్ చేయడంతో నిరసనలు వెల్లువెత్తాయి. దాదాపు నిన్న గంట గంటకు అంటే విద్యార్థులు, స్కూల్ విద్యార్థులు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ఒక్కసారిగా అంటే వాళ్ళపై కూడా ఫైట్ చేసినటువంటి అంశాలను కూడా ఒకరికొకరు కూడా చెప్పడము, తర్వాత నిరసనలు గంట గంటకు ఉద్రిక్తత పెరగడంతో ఒక్కసారిగా కూడా ఓలీ ప్రభుత్వము కర్ఫ్యూ విధించింది. దాదాపు బీహార్కి దాదాపు 7 జిల్లాలు, అంటే మన ఇండియాకు తర్వాత నేపాల్కి సంబంధించినటువంటిది మెయిన్ మనకి బీహార్ సరిహద్దు ఉంటుంది. వెంటనే బీహార్ సరిహద్దులో 7 జిల్లాలను కూడా మొట్టమొదటి అంటే ఆ ప్రాంతాలను అన్నిటిని కూడా పోలీసు బందోబస్తు చేయడము, తర్వాత ఇతర ప్రాంతాల్లో కూడా రాకపోకలు స్టాప్ చేయడము, కర్ఫ్యూ విధించినటువంటిది. నిన్న 8:30కు కర్ఫ్యూ ప్రారంభమైంది. ఇప్పటి వరకు కూడా ఈ రోజు కూడా ఉదయం కూడా మరి కొన్ని కొన్ని ప్రాంతాల్లో నిరసనలు తెలియచేసినట్లు కూడా సమాచారం అందుతూ ఉంది. దాదాపు ఇప్పటి వరకు కూడా 19 మంది మరణించారు. 431 మంది క్షతగాత్రులు హాస్పిటల్లో, ట్రోమా సెంటర్లో కూడా వాళ్ళు ట్రీట్మెంట్ అందించుకుంటున్నటువంటి అంశం. అయితే ఇక్కడ నేపాల్ ప్రభుత్వము, ఓలీ ప్రభుత్వం ఏదైతే ఎప్పటికప్పుడు అక్కడ అంటే చాలా ప్రాంతాల్లో కూడా కర్ఫ్యూ విధించింది, ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో. అయితే ఈరోజు ఉదయం కూడా కర్ఫ్యూ విధించినా కూడా కొంతమంది విద్యార్థులు కూడా కొన్ని కొన్ని ప్లేసుల్లో బయటకు వచ్చేసి కూడా వాళ్ళు నిరసనలు తెలియచేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే చంపారన్, తర్వాత ఈస్ట్ చంపారన్, సీతామర్హి, మధుబని, అదారియా, సుఫాల్, కిషన్ గంజ్ ఈ ప్రాంతాల్లో ఈరోజు ఉదయం కూడా అల్లర్లు చెలరేగినట్లు కూడా వార్తలు కూడా వస్తుంది. కానీ ఎప్పటికప్పుడు ప్రభుత్వము కంట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఒకవైపు, మరొక వైపు భారత్ కూడా కొద్దిసేపటి క్రితము, ఎందుకంటే నేపాల్కి తర్వాత భారత్కు చాలా మంది నేపాల్లో ఉండేటటువంటి వాళ్ళు ఒక్కసారిగా నిన్న జరిగినటువంటి ఏదైతే నిరసనలు అనుకోవచ్చు, ఇక్కడ ఉండేటటువంటి బంధుమిత్రులు అనుకోవచ్చు, శ్రేయభిలాషులు అనుకోవచ్చు, చాలా మంది అక్కడ వృత్తిరీత్యా కూడా స్థిరపడినటువంటి వాళ్ళందరూ కూడా కొంత భయపడినటువంటి పరిస్థితి. కానీ కొద్దిసేపటి క్రితమే అలర్ట్ జారీ చేసింది భారత్. నేపాల్లో ఉండేటటువంటి భారతీయులందరూ కూడా సురక్షితంగా ఉండాలి, ఎవరు కూడా బయటికి రాకూడదంటూ కూడా ఒక అలర్ట్ను కూడా ప్రకటించింది. అయితే ముఖ్యంగా అక్కడ ఉండేటటువంటి భారతీయుల భద్రతను గురించి మాత్రం భారత్ కొంత ఇక్కడ ప్రస్తుతం మాత్రము విదేశాంగ ఎప్పటికప్పుడు కూడా అక్కడ ఉండేటటువంటి అధికారులతో కూడా సమాచారాన్ని రాబడుతుంది. అయితే ఇక్కడ ఇప్పుడు కూడా కర్ఫ్యూ విధించినటువంటి ప్రదేశం అని చెప్పవచ్చు. ఇంకా కూడా కొనసాగుతుంది నిరసనలు కూడా. ఈ రోజు కూడా రెండవ రోజు కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ప్రారంభమయ్యాయి అన్నటువంటి సమాచారం మాత్రం అందుతూ ఉంది. Ravi.
Right, thank you Kala.